Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ feelings, అలాగే మీ కరెంట్ feelings ఏంటి మీ పర్సన్ గురించి. అంటే you versus them అనుకోండి. సో, ఈ రీడింగ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరైనా నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారు అండ్ మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. సో that ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైం వస్తాయి. అండ్ ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, లైక్ చేస్తున్నారో, కమెంట్స్ చేస్తున్నారో, క్లెయిమ్స్ చేసుకుంటున్నారో, thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, వాళ్ళు మీతో సిన్సియర్గా ఉన్నారా లేదా, వాళ్ళు మీతో ఫ్యూచర్ చూస్తున్నారా లేదా, వాళ్ళ విషయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవాలి, మీ కెరియర్ గురించి, బిజినెస్ గురించి, గ్రోత్ ఉందా లేదా తెలుసుకోవాలి. అంటే ఎలాంటి క్వశ్చన్స్ అయినా కూడా మీకు డౌట్స్ ఉంటే మీరు పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చండి. నా నంబర్ టైటిల్లో ఉంటుంది 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ feelings and me current feelings మీ పర్సన్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఎవరైతే ఇక్కడ వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాం మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. ఇక్కడ వ్యూవర్స్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. సో మీ ఎనర్జీస్లో ఫస్ట్ వచ్చేసి 8 of Swords, 6 of Cups, King of Emperor. ఇక్కడ డెఫినెట్లీ మీ మైండ్లో, మీ ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. మీరు డెఫినెట్లీ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ కొంచెం స్టక్గా కూడా ఉన్నారు. స్టక్గా ఉన్నారు అంటే మీరు వీక్గా ఉన్నారని కాదు, మీరు స్ట్రాంగ్గా లేరు అని కాదు. కానీ డెఫినెట్లీ మీ పర్సన్ ఆలోచనలు మీ మైండ్లో ఉన్నాయి అండ్ డెఫినెట్లీ మీరు మీ పర్సన్తో చాలా డీప్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ చాలామంది మీరు మీ పర్సన్తో పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ అనేది ఫీల్ అయ్యారు. కానీ మీరు డిసప్పాయింట్మెంట్ ఎందుకున్నారంటే because of equal give and take ఉండకపోవడం వల్ల, మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా మీకు సరిగ్గా టైం ఇవ్వకపోవడం సరిగ్గా, అండ్ కొంతమంది ఇక్కడ మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీలో ప్రాక్టికల్ ఎనర్జీ వచ్చింది. స్టిల్ మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీకు స్టిల్ మీ పర్సన్ మీద కేరింగ్ ఉంది, అట్రాక్షన్ ఉంది, కానీ మీరు చూపించట్లేదు. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు ఓకే ఇంతవరకు మీరు చాలా ఓపెన్ అప్ అయ్యారు, చాలా చేశారు ఈ కనెక్షన్ గురించి, బట్ ఇప్పుడు మీరు ఓపెన్ అప్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎఫర్ట్స్ అనేవి వాళ్ళ సైడ్ నుంచి వెయిట్ చేస్తున్నారు. సో, మీ సైడ్ నుంచి మీరు ఓపెన్ అప్ అవ్వాలని అనుకోనట్టుగా, మీరు ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చెయ్యనట్టుగా కనిపిస్తున్నారు. ఇక్కడ ఎంపరర్ పొజిషన్‌లో ఉన్నారు. ఇక్కడ చాలామంది మీరు మీ లైఫ్‌లో చాలా ప్రాక్టికల్‌గా అయ్యారు. స్టిల్ మీరు ఎమోషనల్ పర్సనే. బట్ ప్రాక్టికల్ అండ్ డిసిప్లైన్డ్‌గా ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ కెరియర్‌లో బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ విషయంలో కొంచెం స్ట్రిక్ట్‌గా ఉంటున్నారు. సో that ఏంటంటే ఆ పర్సన్‌కి ఏదైతే తప్పు చేశారో అది అర్థం కావడానికి. ఓకే. సో, ఇది అండి మీ ఎనర్జీ. ఓకే. సో, ఫస్ట్ నేను ఇక్కడ లవ్ మెసేజెస్ ఉన్నాయండి. నేను లాస్ట్‌లో చూస్తాను లవ్ మెసేజెస్. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ మీ మీద, అలాగే మీ కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద తీద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ మీద? కరెంట్‌లీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారా? మిస్ అవుతున్నారా? ఓవర్ థింక్ చేస్తున్నారా? అసలు ఏంటి? మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. నేను షఫుల్ చేస్తున్నా కాబట్టి, మీ పర్సన్ ఫీలింగ్స్ కాబట్టి. ఓకేనా? సో, మీ పర్సన్ మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ కరెంట్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి? సో, నేను ఫస్ట్ రివీల్ చేయనండి కార్డ్స్. మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ తీసిన తర్వాత then నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఓకే. ఫస్ట్ ఎవరైతే మీరు చూస్తున్నారో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. తర్వాత రివీల్ చేస్తాను. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, ట్రూగా, ప్రెజెంట్గా ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి. ఓకే. ఇప్పుడు వ్యూవర్స్ అంటే ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది చూద్దాం. నాకు కూడా తెలియదు ఏముందో, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఇక్కడ వ్యూవర్స్ ఫీలింగ్స్ ఏంటి యూనివర్స్ వాళ్ళ పర్సన్ గురించి, వ్యూవర్స్ ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్ గురించి, వ్యూవర్స్ ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్ గురించి చూద్దాం. వ్యూవర్స్ ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్ గురించి. Okay. So wow, bottom of the deck వచ్చేసి empress me side and sun card. So first వచ్చేసి ఇక్కడ పైన కార్డ్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి, అండ్ కింద ఏవైతే కార్డ్స్ రిప్రజెంట్ అవుతున్నాయో అవి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి. ఓకేనా? సో ఫస్ట్ లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్లో ఫస్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఉంది ఇక్కడ.
మీ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అయ్యుండొచ్చండి. అండ్ ఈ కనెక్షన్‌లో చాలా ప్రాక్టికల్‌గా బిహేవ్ చేశారు. అండ్ అది మీకు చాలా హర్టింగ్‌గా కూడా ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ వచ్చేసి మీ దగ్గర మనీ హెల్ప్ తీసుకొని ఉండొచ్చు. లేదంటే మిమ్మల్ని మనీ వైస్‌గా స్టేబుల్‌గా చూసి మిమ్మల్ని ఇష్టపడి ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ వాళ్ళ ఫైనాన్సెస్ మీద కూడా ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఏదైనా బిజినెస్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు. లేదంటే జాబ్‌లో ఎక్కువ కాన్సంట్రేట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? సో, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో నెక్స్ట్ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. ఈ పర్సన్ డెఫినెట్‌లీ మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ మైండ్‌లో మీ గురించి డెఫినెట్‌లీ ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ కొంచెం యాటిట్యూడ్‌లో ఉన్నారు. నేనెందుకు వెళ్ళాలి? నేనెందుకు యాక్షన్ తీసుకోవాలి? నేనెందుకు అన్నట్టుగా చూస్తున్నారు. అంటే వెయిట్ చేస్తున్నారు. ఓకే. మీరొస్తారా? మీరు యాక్షన్ తీసుకుంటారా? మీరే మాట్లాడతారా? అన్నట్టుగా కొంచెం యాటిట్యూడ్‌లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3 ఆఫ్ కప్స్. సో, ఫస్ట్‌లో మీ పర్సన్ ఏంటంటే ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేశారు. ఓకే. చాలా లేజీగా ఉన్నారు. ఇక్కడ చూడండి, మీరు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్ యాక్షన్స్ విషయంలో చాలా లేట్‌గా ఉంటారు. అంటే ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే చాలా స్లోగా ఉంటది మీ పర్సన్ డెసిషన్స్ అనేవి. ఓకే. కానీ ఈ పర్సన్ ఎలా అనుకుంటున్నారంటే, ఓకే. నేను ఎదురు చూస్తున్నా. నా పర్సనే వచ్చి నాతో మాట్లాడతారు. నా పర్సనే వచ్చి నన్ను ప్రతిసారి లాగా నన్ను బుజ్జగిస్తారు. ప్రతిసారి లాగా నాకు సారీ చెప్తారు అని మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్‌కి రియలైజ్ ఏమవుతదంటే, నేను ప్రతిసారి వెయిట్ చేసేలాగా ఇప్పుడు కూడా నేను వెయిట్ చేస్తున్నాను. బట్ ఈ పర్సన్ వచ్చేలాగా నాకు కనిపించట్లేదు అని మీ పర్సన్‌కి ఆ విషయం రియలైజ్ అవుతది. నెక్స్ట్ వచ్చేసి 3 ఆఫ్ కప్స్. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వడానికి ఏదైతే బద్ధకంలో ఉన్నారో, ఏదైతే నేను వెళ్ళను, ఆ పర్సనే వస్తారు అనే ఒక యాటిట్యూడ్‌లో ఉన్నారో, ఆ యాటిట్యూడ్ నుంచి బయటకొచ్చి ఈ పర్సన్ మీతో రీయూనియన్ అనేది అవుతారు. అంటే వాళ్ళు ఇనిషియేట్ తీసుకుంటారు. ఓకేనా? అంటే మాట్లాడడానికి, మీతో కలవడానికి. ఈ పర్సన్ మిమ్మల్ని కలవడానికి అడగొచ్చు. లైక్ మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో కలవాలి, మీతో మాట్లాడాలి అనే ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకే. సో, రీయూనియన్ పాసిబుల్ అండి. కొంతమందికి 1 మంత్‌లో అండ్ కొంతమందికి 3 మంత్స్‌లో రీయూనియన్ అనేది కనిపిస్తుంది. అండ్ ఆల్రెడీ కొంతమందికి రీయూనియన్ అయ్యుంటది. మీ పర్సన్ వచ్చుంటారు మీ దగ్గరికి మాట్లాడడానికి. అండ్ ఈ పర్సన్‌కి కొన్ని క్లారిటీస్ అనేవి వస్తున్నాయి కనెక్షన్ గురించి. ఇది క్లారిఫై చేయాలి. 1 minute. Ace of swords clarify చేద్దాం. ఈ పర్సన్‌కి ఏం క్లారిటీస్ వస్తున్నాయి మీ గురించి అనేది చూద్దాం. 7 of swords, 3 of swords, justice. జస్టిస్‌ని clarify చేద్దాం. ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. లేదంటే చాలా విషయాలు మీ దగ్గర నుంచి దాచారు. చాలా అబద్ధాలు ఆడారు. ఇక్కడ 7 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అనేది రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఈ పర్సన్‌కి కొన్ని క్లారిటీస్ వచ్చాయి వాళ్ళ లైఫ్‌లో. వాళ్ళకేమర్థమైందంటే వాళ్ళు మీ విషయంలో ఏదైతే చీట్ చేశారో, మోసం చేశారో, థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌ని తీసుకొచ్చారో, దానికి తగ్గిన బుద్ధి వాళ్ళకి దొరుకుతుంది. అంటే తగ్గిన శిక్ష అనేది వాళ్ళ లైఫ్‌లో వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్‌కి ఎలా అనిపిస్తుందంటే, మీ విషయంలో వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళకి అన్యాయం, అన్యాయం కాదు సారీ, కర్మ అనేది తగులుతుంది అన్నట్టుగా ఈ పర్సన్‌కి అనిపిస్తుంది. అండ్ చాలామందికి మీ పర్సన్ ఇప్పటి వరకు రావట్లేదు, టైం తీసుకుంటున్నారంటే వాళ్ళలో ధైర్యం లేదు. మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఓకేనా? సో, ఆ ధైర్యం లేక కూడా మీ పర్సన్ రావట్లేదు. అండ్ ఈ పర్సన్‌కి కరెక్ట్‌గా అర్థమవుతుంది. థర్డ్ పార్టీ కోసం నేను చీట్ చేశాను. బట్ ఇప్పుడు కర్మ నాకే వెనక్కి తిరిగి తగులుతుంది అనే ఒక క్లారిటీ మాత్రం మీ పర్సన్‌కి వచ్చేసింది. సో, మీ పర్సన్ మీ దగ్గరకొచ్చి ఒప్పుకోరు. లైక్ నాకు కర్మ తగిలింది, నా లైఫ్‌లో ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, నేను ఇలా సఫర్ అవుతున్నాను, అలా సఫర్ అవుతున్నాను అని మీ పర్సన్ చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీ దగ్గరకొచ్చి తగ్గితే వాళ్ళ కిరీటం కింద పడిపోతది కదా! సో, అందుకనేసి వీళ్ళేం అంత తిగరు. అంటే అంత తగ్గరనమాట తొందరగా. సో, యెస్, మీ పర్సన్‌కైతే క్లారిటీస్ వస్తున్నాయి. వాళ్ళు ఏ విషయంలో అయితే వాళ్ళు చీట్ చేశారో అక్కడ వాళ్ళకు వర్కౌట్ అవ్వట్లేదు అనేసి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఈ పర్సన్ చాలా ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే చాలా ఆలోచిస్తున్నారు. మీ ఆలోచనలు వాళ్ళకొస్తున్నాయి. అండ్ మీ ఆలోచనలు వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయి. అండ్ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ ఒకే లూప్‌లో ఇరుక్కున్నారు. అంటే ఒక సైకిల్‌లో ఇరుక్కున్నారు. అంటే మీ పర్సన్ ఏంటంటే చాలా ఎక్స్‌క్యూజెస్ చేసుంటారు. నా అది రీజన్, ఇది రీజన్, దానివల్ల నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను. ఫ్యామిలీ వల్ల కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను. వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇలా రీజన్స్ బాగా వెతికారు. ఒకవేళ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ క్లారిటీ గురించి మీరు ఎప్పుడైతే క్లారిటీ గురించి అడిగారో, లేదంటే ఒక డెసిషన్ తీసుకోమని అడిగారో, అప్పుడు మీ పర్సన్ ప్రతిసారి కూడా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉండడం, ప్రతిసారి కూడా స్టక్‌గా ఉండడం లాంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఓకే. కానీ వాళ్ళ ఆలోచనలు అయితే డెఫినెట్లీ మీ గురించి తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ డెఫినెట్లీ పర్సన్ చాలా ఆలోచిస్తారు మీ గురించి. ఓవర్ థింకింగ్ ఎనర్జీ చాలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి two of wands, four of swords and two of swords. ఈ పర్సన్ డెఫినెట్లీ వాళ్ళ లైఫ్‌లో సెల్ఫిష్‌గా ఉండే, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ కెరియర్ ఇంపార్టెంట్ అనుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అనుకున్నారు, సొసైటీ ఇంపార్టెంట్ అనుకున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ అని వెళ్ళిన మీ పర్సన్ మళ్ళీ తిరిగి మిమ్మల్ని వెనక్కి చూస్తున్నారు. అంటే మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్‌లో నాకు బాగా ఎక్కువగా వచ్చిన ఎనర్జీ ఏంటంటే ఓవర్ థింకింగ్. వాళ్ళు మీ గురించి కంటిన్యూస్‌గా ఆలోచిస్తున్నారు. ఎస్పెషల్లీ నైట్ టైంలో మీ డ్రీమ్స్ వస్తూ ఉండొచ్చు ఆ పర్సన్‌కి. లేదంటే మీ ఆలోచన వల్ల వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. లేదంటే మీ పర్సన్ ఇక్కడ చాలామంది ఏంటంటే మీ పర్సన్ యాక్షన్స్ తీసుకోవట్లేదు కాబట్టి మీరు ఏమనుకుంటున్నారంటే లైక్ నా పర్సన్ మమ్మల్ని మర్చిపోయారు, లేదంటే నా నుంచి మూవ్ ఆన్ అయ్యారు, థర్డ్ పార్టీ వచ్చింది కదా, థర్డ్ పార్టీతో వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారేమో. లేదండి. యాక్చువల్లీ ఏంటంటే మీ పర్సన్‌కి కొన్ని నిజాలు తెలుస్తున్నాయి థర్డ్ పార్టీ గురించి. అక్కడ మీ పర్సన్ హ్యాపీగా లేరు. అది మీకు చెప్పలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్ ఈగో వల్ల కూడా మీ దగ్గరికి ఇంకా రాలేదు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఓవర్ థింక్ చేస్తున్నారు. సో, సూన్ ఏంటంటే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. సూన్ వాళ్ళే మీ మీ దగ్గరకొచ్చి కాంటాక్ట్ అనేది చేస్తారు. ఓకేనా?
సో, ఈ పర్సన్‌కి ఎలాంటి సిట్యుయేషన్ ఏర్పడుతదంటే, ఇంకా మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మిస్ అయ్యే సిట్యుయేషన్ అనేది ఏర్పడుతుంది. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్, వీళ్ళు ఇంకా డెసిషన్‌లో ఉన్నారు. ఇప్పుడు చూడండి, వాళ్ళు ముందు ముందు వస్తారు. కానీ ఇంకా వాళ్ళు నిర్ణయించుకోలేదు రావడానికి. కానీ ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది మాత్రం కనిపిస్తుంది. ఓవర్ థింక్ చేస్తున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌లో రిగ్రెట్ కూడా ఉండొచ్చు. మీ పర్సన్ పైకి ఒప్పుకోకపోయి ఉండొచ్చు. బట్ రిగ్రెట్‌గా అయితే ఫీల్ అవుతున్నారు. అరే! నేను ఓకే. నా లైఫ్‌లో నేను కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేదు. కరెక్ట్ నిర్ణయాలు తీసుకోలేదు. దానివల్ల నేను సఫర్ అవుతున్నాను అనే ఫీలింగ్ మీ పర్సన్‌కి డెఫినెట్‌గా ఉన్నాయి. మీ పర్సన్ ప్రతిసారి సెల్ఫిష్‌గానే ఉన్నారు. ఓకే. నాకు అంటే కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ మిమ్మల్ని కాదని వేరే మ్యారేజ్ చేసుకొనుంటే, అక్కడ ఏంటంటే మీ పర్సన్ డబ్బు కోసం చేసుకొనుంటారు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మీతో మ్యారేజ్‌కి ఒప్పుకోలేదనేసి వేరే మ్యారేజ్ చేసేసుకున్నారు. కానీ మళ్ళీ ఆ పర్సన్ వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. అరే! నేను ఈ పర్సన్‌ని మిస్ అయిపోయాను. ఈ పర్సన్ నాకు కావాలి అన్నట్టుగా చూస్తున్నారు. కానీ వాళ్ళు మీకోసం ఏం చేయలేరు. ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్ కాకముందే మీ గురించి స్టాండ్ తీసుకోలేదు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆ పర్సన్ జస్ట్ ఆలోచిస్తున్నారు. మీ లైఫ్‌లోకి రావాలనుకుంటున్నారు. మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి ఓవర్ థింక్ చేస్తున్నట్టుగా, మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటండి, మిస్సింగ్ ఎనర్జీ బాగా ఉంది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్‌లో. అండ్ మీతో కలవాలి అనేసి, అండ్ ఇంకొకటి రిగ్రెట్ ఎనర్జీ చాలా ఉంది. ఓకే. కన్‌ఫ్యూజ్ ఎనర్జీ ఫస్ట్ నుంచి ఉంది. డెఫినెట్‌లీ అది మీకు తెలిసి ఉంటది. ఇప్పుడు వ్యూవర్స్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం మీ పర్సన్ గురించి. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ గురించి. సో, ఫస్ట్ వచ్చేసి the moon. Definitely మీరు చాలా ఎక్స్‌ట్రీమ్ లెవెల్ వరకు హర్ట్ అయ్యారు. అండ్ చాలా మీరు ఎమోషనల్లీ డౌన్ అయిపోయారు. మీ పర్సన్ ఎందుకు థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు? ఎందుకు మా ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీని తీసుకొచ్చారు? అని చాలా మీరు డిసప్పాయింట్ అయ్యారు. చాలా ఏడ్చారు. చాలా డిప్రెషన్‌లోకి లిటరల్‌గా మీరు వెళ్ళారు. అండ్ ఇక్కడ చాలామంది మీరు మదర్ ఇన్ లాతోని బాధపడుతూ ఉండొచ్చు. లేదంటే మదర్ ఇష్యూస్ ఉండొచ్చు. లేదంటే మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ రావడం వల్ల మీరు పూర్తిగా బ్రేక్ అయిపోయారు. చాలా ట్రస్ట్ అనేది మీకు పూర్తిగా బ్రేక్ అయిపోయింది. అండ్ చాలా మీరు డిప్రెస్డ్‌గా ఫీల్ అయిపోయారు ఈ కనెక్షన్‌లో. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. ఇప్పుడు కూడా మీరు మీ పాస్ట్ గురించి ఆలోచిస్తారు. ఈ పర్సన్‌తో ఉన్న మెమరీస్ గురించి ఆలోచిస్తున్నారు. డెఫినెట్‌లీ మీ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అలాగే మీరు కూడా మీ పర్సన్‌ని మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. And two of cups. Definitely మీలో చాలా లవ్ ఉంది మీ పర్సన్ మీద. చాలా కేరింగ్ ఉంది. అండ్ మీ పర్సన్ని మీరు యాజ్ ఎ సోల్‌మేట్‌గా చూస్తున్నారు. అండ్ డెఫినెట్‌లీ మీరు ఈ ఈ పర్సనే the one, ఈ పర్సనే మీకు కరెక్ట్ అని మీరు ఎప్పుడూ డిసైడ్ అయిపోయారు. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఏంటంటే మీరు చాలా డిప్రెషన్‌కి లోనయ్యారు. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మీరు నిద్రపోలేకపోయేవారు. అండ్ మీ పర్సన్ ఆలోచనలతో, మీ పర్సన్ జ్ఞాపకాలతో, మీ పర్సన్ డ్రీమ్స్ రావడం అనేది చాలా జరుగుతుంది మీ లైఫ్‌లో. అండ్ చాలా మెంటల్‌గా డిస్టర్బ్ అయ్యారు. మీ పర్సన్ ఏదైతే చేశారో, ఏదైతే మీకు హార్ట్ బ్రేక్‌నిచ్చారో అది మీరు డెఫినెట్‌గా ఈజీగా తీసుకోలేకపోతున్నారు. చాలా చాలా ఇప్పటికి కూడా దాని ఎఫెక్ట్ ఉంది మీలో. కానీ కంపేర్ టు ముందు కంటే ఇప్పుడు కొంచెం తక్కువుంది. అంటే కొంచెం మీరు హీల్ అవుతున్నారు. Nine of wands. See అండి, ఇప్పుడు మనసుకు కలిగిన గాయం అనేది అంత తొందరగా పోదు. సో, మీ మనసుకు తగిలిన గాయాన్ని మీ మనసులోనే ఉంది. కానీ అది కొంచెం కొంచెం మీరు తగ్గించుకోవడానికి చూస్తున్నారు. అండ్ పాస్ట్‌లో మీరు డెఫినెట్‌లీ చాలా లోగా ఉండే, చాలా లో ఎనర్జీస్‌లో ఉండే. బట్ ఇప్పుడేంటంటే మీ లైఫ్‌లో కొన్ని రియలైజేషన్ త్రూ మీరు వెళ్తున్నారు. అంటే మీ లైఫ్‌లో ఏంటంటే ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the డెక్స్‌లో ఎంప్రెస్ అలాగే సన్ కార్డ్ వచ్చింది. అంటే మీ లైఫ్‌లో మీరు హీల్ అవుతున్నారు. మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీరు ఒకటి నేర్చుకున్నారు మీ పర్సన్ విషయంలో. హీల్ అవ్వడం ముఖ్యం అనేసి మీరు నేర్చుకున్నారు. అండ్ పదే పదే పాస్ట్ ఒక్కొక్కసారి మీకు పాస్ట్ చాలా గుర్తొస్తుంది. Especially new moon or full moon వస్తది చూసారా? అలాంటి టైమ్స్‌లో మీరు ఎక్కువ లో అవుతారు. అలాంటి టైమ్స్‌లో మీరు ఎక్కువ ఎమోషనల్ డౌన్ అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి the devil. ఇక్కడ చాలా మందికి నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు థర్డ్ పార్టీ గురించి పదే పదే ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీని మైండ్‌లో పెట్టుకుంటున్నారు. సో, అది తీసేయండి. అది తీసేస్తే మీరు డెఫినెట్‌లీ తొందరగా హీల్ అవుతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఎలా కనిపిస్తున్నారంటే కొంతమంది ఇంకా డిప్రెషన్‌లో ఉన్నారు. ఇంకా బయటికి రావట్లేదు. సీ అండి, మీరు డిప్రెషన్‌లో, బాధలో ఉంటే మీరు అక్కడే ఉంటారు. సో, మీ పర్సన్ అక్కడ మీ మీ వాల్యూ అనేది రియలైజ్ అవ్వరు. సో, కానీ కొంతమంది వ్యూవర్స్ ఎలా కనిపిస్తున్నారంటే మీరు హీల్ అవుతున్నారు. మీ వాల్యూ మీరు తెలుసుకున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినంత మాత్రాన మీకు వాల్యూ లేదు అని కాదు. సో, మీకు వాల్యూ చాలా ఉంది. మీ పొజిషన్ చాలా గ్రేట్‌గా ఉంది. ఇక్కడ మీరు చాలా లవింగ్ పర్సన్, కేరింగ్ పర్సన్. మీలాంటి పర్సన్‌ని హర్ట్ చేయడం, మీలాంటి పర్సన్‌ని వదిలేసుకోవడం ఆ పర్సన్ మూర్ఖత్వం. ఆ పర్సన్ ఏమంటారు, పిచ్చితనం. ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని ఏదైతే మోసం చేస్తున్నారో తనకి కర్మ తీసుకుంటున్నారు మీ పర్సన్. సో, మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో దానికి వాళ్ళు రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. కర్మ కూడా ఫేస్ చేస్తున్నారు. సో, సూన్ వాళ్ళు రీయూనియన్‌కి వస్తారు. ఓకేనా? కానీ ఇక్కడ వ్యూవర్స్‌కి నేనేం చెప్తున్నానంటే మీరు ఏదైతే ఈ లో ఎనర్జీస్‌లో ఉన్నారో nine of swords, the moon, దాని నుంచి కొంచెం బయటికి రావడానికి ట్రై చేయండి. అండ్ పదే పదే థర్డ్ పార్టీ సిట్యుయేషన్ గురించి మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇన్‌సెక్యూర్ అవుతున్నారు. ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ ఉంది కదా! థర్డ్ పార్టీకి ఈ పర్సన్ ఎక్కువ లవ్ చేస్తున్నారు. థర్డ్ పార్టీతో వెళ్ళిపోతారేమో, నన్ను వదిలిపెట్టేస్తారేమో. ఈ ఓవర్ థింకింగ్ అనేది చేయకండి. మీరు కాన్ఫిడెంట్‌గా ఉండండి. సీ అండి, మీలో ఎలాంటి తక్కువ లేదు. అంటే మీరు లవ్ ఇచ్చారు, కేరింగ్ ఇచ్చారు. ఈ పర్సన్‌కి చాలా మీ 100% లవ్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకున్నారు. థర్డ్ పార్టీ వైపు వెళ్లారు. వాళ్ళ కర్మ అనేది అక్కడ రాసిపెట్టుంది థర్డ్ పార్టీతో. వాళ్ళ కర్మ అనేది వాళ్ళు ఫేస్ చేస్తారు. సో, దాని గురించి మీరు ఆలోచించకండి. ఓవర్ థింక్ చేయకండి. ఇక్కడ యూనివర్స్ మీలో చాలా గ్రోత్‌ని, ట్రాన్స్‌ఫర్మేషన్‌ని తీసుకొచ్చింది ఆల్రెడీ. లేదంటే మీరు ఇంకా ట్రాన్స్‌ఫార్మ్ అవ్వలేదు, ఇంకా స్ట్రాంగ్ అవ్వలేదు అంటే ట్రాన్స్‌ఫర్మేషన్ ముందు ముందు రాబోతుంది. సో, కానీ ఇక్కడ మీరేంటంటే సీ అండి, ఇప్పుడు మీరు అటాచ్ అవ్వకండి. ఓకేనా? అటాచ్‌మెంట్స్ కూడా మిమ్మల్ని బాధ పెడుతున్నాయి. అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్‌ని మీరు స్టాక్ చేయడం, మీ పర్సన్‌కి పదే పదే మీరు కాల్ చేసి మాట్లాడడానికి ట్రై చేయడం. సీ అండి, మీరు మాట్లాడడానికి ట్రై చేస్తున్న పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, బాధ పెడుతున్నారు, మీరు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగా ఫీల్ అయ్యేలా చేస్తున్నారంటే అక్కడ ట్రై చేయకండి. ఓకేనా? ఎక్కడైతే మనకి రెస్పెక్ట్ దొరకదో అక్కడ మనం వెంపర్లాడాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరెంత కాన్ఫిడెంట్‌గా ఉంటే మీ పర్సన్ మీ వైపు అంత అట్రాక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. సో, మీ వాల్యూ అనేది డెఫినెట్‌గా తెలుసుకోండి కనెక్షన్‌లో. మీ వాల్యూ మీరు తెలుసుకోవట్లేదు. మీరు పదే పదే తగ్గుతున్నారు. ఆ పర్సన్ హర్ట్ చేసినా, ఆ పర్సన్ చీటింగ్ చేసినా మీరు తగ్గుతున్నారంటే అక్కడ మీరెప్పుడు కూడా హీల్ అవ్వలేరు. ఓకేనా? సో, ఇక్కడ చాలామంది కొంతమంది వ్యూవర్స్ ఆల్రెడీ హీల్ అయ్యారు, స్ట్రాంగ్ అయ్యారు. చాలా మంచి విషయం అండి. మీ హీలింగ్ మీద ఫోకస్ చేస్తున్నారు. బట్ కొంతమంది స్టిల్ ఆ లో ఎనర్జీస్‌లో ఉన్నారు. కొంచెం అటాచ్‌మెంట్స్ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, మనము మన దగ్గర ఒక పావురం ఉందనుకోండి, ఒక బర్డ్ ఉందనుకోండి. ఆ బర్డ్‌ని మనం చాలా గట్టిగా పట్టుకొని ఉన్నాం. మన దగ్గర నుంచి వెళ్ళొద్దు, మన మన దగ్గర నుంచి వెళ్ళిపోకూడదు అనేసి దాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నారు. అప్పుడేమవుతది? దానికి నొప్పిలేస్తది. అంతే కదా! సో, దానికి ఫ్రీడమ్ అనేది ఇచ్చేయండి. అది డెఫినెట్‌గా మిమ్మల్ని ఇష్టపడుంటే, మీ దగ్గరికి రావాలి అనుకుంటే అది తిరిగి మీరు వదిలేసినా కూడా తిరిగొస్తది. రైట్? సో, ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీరు అటాచ్ అవ్వకండి. నా పర్సన్, నా పర్సన్ అని మీరు పట్టుకోకండి. వదిలేసేయండి. వాళ్ళు డెఫినెట్‌గా మీ వాల్యూ తెలుసుకొని మీ దగ్గరికి తిరిగి రావాలి. అలా తిరిగి రావాలి కానీ మీరు బలవంతంగా వాళ్ళని తీసుకురావాలని ట్రై చేయకండి. అక్కడ మీరు హర్ట్ అవుతారు. ఓకేనా? సో, ఇదండి మీ పర్సన్ ట్రూ feelings మీ గురించి. అలాగే మీ ట్రూ feelings మీ పర్సన్ గురించి. డెఫినెట్‌లీ మీరు మీ పర్సన్ గురించి ఆలోచించారు. బట్ స్టిల్ మీరు హీల్ అవుతున్నారు. అంటే ఇప్పుడేంటంటే మీరు ఏం రియలైజ్ అయ్యారంటే, నా పర్సన్ గురించి నేను చాలా ఏడ్చాను. ఇంకా అయిపోయింది. నా లైఫ్ హ్యాపీనెస్ గురించి నేను చూడాలి. అండ్ నేను కూడా హ్యాపీగా ఉండే హక్కు నాకుంది అని మీరు చాలా రియలైజ్ అయ్యారు. అండ్ కొంతమంది ఏంటంటే మీరు రియలైజేషన్‌లోకి వెళ్తారు. ఇంకా హీల్ అయి ముందు ముందు హీల్ అవుతారు ఎవరైతే లో ఎనర్జీస్‌లో ఉన్నారో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు మీ విషయంలో చేసిన దానికి కర్మ అనేది అనుభవిస్తున్నారు డెఫినెట్‌లీ ప్రెజెంట్‌లో. అండ్ ఏదైతే యాటిట్యూడ్‌లో ఉన్నారో మీరే వస్తారు, మీరే వస్తారు. సో, అది జరగదు. వాళ్ళే రావాల్సిన సిట్యుయేషన్ రాబోతుంది. అండ్ మీ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, పశ్చాత్తాపం ఉంది మీ పర్సన్‌లో. కానీ మీ పర్సన్‌కి చాలా ఈగో కూడా ఉంది. అంత ఈజీగా మీ పర్సన్ పైకి పశ్చాత్తాపం నేను తప్పు చేశాను, అందుకే కర్మ అనుభవిస్తున్నానని మీ పర్సన్ ఒప్పుకోరు. కానీ అది రియాలిటీలో జరుగుతుంది. స్టిల్ మీ పర్సన్ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. కానీ ఆ కన్‌ఫ్యూజన్ నుంచి బయటకొచ్చి కొంతమందికి 1 ఆర్ 3 మంత్స్‌లో రీయూనియన్ అనేది కనిపిస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచి. ఓకే. సో, ఇదండి మీ పర్సన్ feelings అండ్ మీ feelings మీ పర్సన్ గురించి. సో, చూద్దాం. మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? మీ పర్సన్ లవ్ మెసేజెస్ కూడా చూస్తాను. మీకు గైడెన్స్ ఏంటి చూద్దాం. Ace of wands, queen of wands. Universe ఏం చెప్తుందంటే మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ ముఖ్యం. ఇప్పుడు చూడండి, కొన్ని రిలేషన్‌షిప్స్‌లో ఎప్పుడు మనం సాఫ్ట్‌గా ఉంటే కుదరదు. ఓకేనా? ఒక్కొక్కసారి స్ట్రాంగ్ అవ్వాల్సొస్తది. ఒక్కొక్కసారి మనం హీల్ అవ్వాల్సిన, సారీ అండి. మనం హీల్ అవ్వాల్సిన పరిస్థితి వస్తది. సో, యూనివర్స్ మీకేం చెప్తుందంటే ఆ మూవీ నాకు గుర్తొచ్చింది. ఏ మూవీ అది? 'నరసింహ' మూవీ ఉంటది చూడండి. అందులో సౌందర్య ఉంటది కదా! సో, ఇప్పుడు మీరు సౌందర్య కాదు నీలాంబరి అవ్వాలనమాట. అంటే కొంచెం స్ట్రిక్ట్‌గా ఉండాలి. సో, కొంచెం స్ట్రిక్ట్‌గా ఉంటేనే సీ అండి, కొంతమందికి మన వాల్యూ రియలైజ్ అవ్వాలి అన్నా వాళ్ళు ఇప్పుడు చూడండి, కొంతమంది దగ్గరికి వెళ్ళి మనం బ్రతిలాడుతూ ఉంటే, వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటే మనకు మంచిగా అనిపిస్తదా చెప్పండి? సో, మంచిగా అనిపియదు కదా! వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటే, ఛీ పో అంటే. సో, మనకు చాలా హర్టింగ్‌గా ఉంటది. మనం ఏదైతే హర్టింగ్‌లో ఉన్నామో ఇంకా డబుల్ హర్ట్ అవుతాం. సో, ఎక్కడైతే మీకు వాల్యూ దొరకట్లేదో అక్కడ కొంచెం స్ట్రిక్ట్‌గా ఉండడం నేర్చుకోండి. అప్పుడే వాళ్ళకి మీ వాల్యూ అనేది తెలుస్తది. అరే! నేను ఎలాంటి పర్సన్, అరే! నేను ఇలాంటి పర్సన్ వదిలేసుకున్నానా అనేసి మీ పర్సన్ హర్ట్ అవ్వాలి. ఓకేనా? వాళ్ళకి మీ వాల్యూ తెలియాలంటే ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. మీరు స్ట్రాంగ్ అవుతేనే వాళ్ళకి రియలైజ్ అయ్యేలాగా మీరు చేయగలుగుతారు. లేదంటే మీరు చేయలేరు. యూనివర్స్ ఏం చెప్తుందంటే కొంచెం ప్రాక్టికల్‌గా డీల్ చేయండి సిట్యుయేషన్. ఎమోషనల్‌గా డీల్ చేసి మీరు అటాచ్‌మెంట్స్ పెంచుకొని బాధపడుతున్నారు. ఓకేనా? మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు. ఉంటారు. కాకపోతే మీరు స్ట్రాంగ్ అవ్వండి. అండ్ మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు అని ఆ పాజిటివిటీని పెంచుకోండి మీలో. అండ్ ఇన్‌సెక్యూర్ ఏదైతే ఉందో అది తీసేయండి. ఇన్‌సెక్యూర్ అవ్వకండి. ఓకేనా? సో, మీ పర్సన్ లవ్ మెసేజెస్ చూద్దాం. అండ్ ప్రతిసారి నేను వీడియోస్‌లో లాస్ట్‌లో లవ్ మెసేజ్ చెప్తా అనేసి మర్చిపోతాను. కానీ ఈరోజు మర్చిపోలేదు. సో, చూద్దాం మీ పర్సన్ లవ్ మెసేజెస్ చూద్దాం. పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి మీ గురించి? మెమరీస్ ఇప్పటిదాకా నేను చెప్పాను కదా! మీ మెమరీస్ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే four of swords over thinking energy ఉంది మీ పర్సన్‌లో డెఫినెట్‌లీ. మెమరీస్‌ని గుర్తు చేసుకుంటున్నా. I swear I am missing you badly right now. ఈ పర్సన్‌కి ఏంటంటే అక్కడ థర్డ్ పార్టీ నుంచి చీటింగ్ జరిగింది. థర్డ్ పార్టీ నుంచి వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసినట్టుగా జరగలేదు. సో, దానివల్ల ఏంటంటే మీరు ఇంకా ఎక్కువ గుర్తొస్తున్నారు వాళ్ళకి. మిమ్మల్ని కాదని కాన్ఫిడెంట్‌గా వెళ్ళారు కదా! ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ పోయింది మీ పర్సన్‌లో. అందుకని ఇప్పుడు వాళ్ళకనిపిస్తుంది నేను నా కోసం ఎదురు చూసిన పర్సన్ గురించి, నా కోసం బాధపడిన పర్సన్ గురించి నేను రాంగ్‌గా ఉన్నాను. అందుకే నా కర్మ తగులుతుందేమో అని మీ పర్సన్‌కి అనిపిస్తుంది. సో, మెమరీస్ మిస్ అవుతున్నారండి. ఇక్కడ మీ ఫీలింగ్స్‌లో కూడా మీరు మిస్ అవుతున్నారు మెమరీస్ మీ పర్సన్‌తో. సీ, మీరు స్ట్రాంగ్ అవుతున్నారు. బట్ స్టిల్ ఆ మెమరీస్, ఆ జ్ఞాపకాలు అప్పుడప్పుడు గుర్తొస్తాయి డెఫినెట్‌లీ. మరి మనమేం రోబో కాదు కదా! మనుషులం కదా! ఆఫ్టర్ ఆల్ లైక్ మెమరీస్ గుర్తొస్తాయి. నెక్స్ట్ వచ్చేసి పొసెసివ్‌నెస్. మీ పర్సన్‌కి చాలా పొసెసివ్‌నెస్ కూడా ఉంది. Yes, I am selfish. I can't tolerate your absence. ఈ పర్సన్‌కి ఏంటంటే వాళ్ళకి దూరంగా ఉన్న ఈ పర్సన్ కొంచెం మీరు వాళ్ళకి దూరంగా ఉన్నారనుకోండి, కొంచెం యాటిట్యూడ్‌లో ఉండి మీ పర్సన్ దూరంగా ఉంటారు కొన్ని రోజులు. తర్వాత మళ్ళొస్తారు. కానీ మీరు ఇంకెవరికైనా ఇంపార్టెన్స్ ఇచ్చినా, మీరు ఇంకెవరికైనా కేరింగ్ ఇచ్చినా, మీ పర్సన్‌కి ఇచ్చింది వాళ్ళు తీసుకోలేరు. అది చాలా పొసెసివ్‌నెస్ ఉంది మీ పర్సన్, కానీ చూపించరు. Okay. Secret love. Loves you deeply but never express. Me person express చెయ్యరు. అది ప్రాబ్లమ్. ఎప్పుడైనా వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే గొడవలు పడడానికి ఓకే, మీ పర్సన్ ఫస్ట్ ఉంటారు. కానీ ఎక్స్‌ప్రెస్ చేయడానికి లాస్ట్ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి deceit. Your cheating is not a mistake. It's a choice. Definitely మీరు మోసపోయారు అండ్ డెఫినెట్‌లీ మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. Because మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు ఇక్కడ. ఇది మీ feelings. ఇది మీ పర్సన్ ఫీలింగ్ కాదు.
Next వచ్చేసి fake. You are not the one I loved you. You are changed dear. You are fake. Definitely ఇది మీ feelings అండి. మీకు అనిపిస్తుంది మీ పర్సన్ ఫేక్‌గా ఉన్నారు, చేంజ్ అయిపోయారు, ముందులా లేరు. వాళ్ళలో చాలా మార్పులొచ్చాయి. Obsession, passionately in love with you today, tomorrow and forever. ఈ పర్సన్‌కి చాలా అబ్సెషన్, చాలా పొసెసివ్‌నెస్ అండ్ మెమరీస్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్‌కి చాలా ప్యాషన్ కూడా ఉంది, అట్రాక్షన్ ఉంది మీ మీద. సెల్ఫ్ హీలింగ్, ఇక్కడ చాలామంది వ్యూవర్స్ మీరు సెల్ఫ్ హీలింగ్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ సెల్ఫ్ హీలింగ్ మీద మీరు ఇప్పటివరకు ఫోకస్ చేయలేదంటే చేయండి definitely. I have adjusted a lot. No more now. I just want peace. అంటే మీరు అన్నారు చాలా నేను అడ్జస్ట్ అయ్యాను. ఇంకా నేను అడ్జస్ట్ అవ్వను. అండ్ ఇక్కడ నుంచి నా హీలింగ్ మీద ఫోకస్ చేస్తాను అన్నట్టుగా. ఇది 100% మీ ఎనర్జీ. అండ్ ఇది మీ ఎనర్జీ. అండ్ ఇది మీ ఎనర్జీ. ఇంకా మిగతావి 4 కార్డ్స్ మీ పర్సన్ ఎనర్జీస్. నెక్స్ట్ వచ్చేసి final destination. There is no one before or after. You are the only one. Me person ఏంటంటే చాలా ఆప్షన్స్‌కి వెళ్ళారు, చూసారు. బట్ వాళ్ళకి అనిపించింది మీ అంత డీప్ కనెక్షన్ వాళ్ళకి ఎవరితో ఫీల్ అవ్వలేదు అనేసి. Okay. Fascination, your cute smile attracts me towards you. Me smile అంటే పర్సన్‌కి చాలా ఇష్టం అయి ఉండొచ్చు. మీ ఫేస్ అయినా, మీ స్మైల్ అయినా వీళ్ళకి చాలా ఇష్టం. సో, నెక్స్ట్ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి I love your voice. I can talk with you day and night. ఈ పర్సన్‌కి మీ వాయిస్ అన్నా, మీతో కమ్యూనికేట్ చేయడానికి డెఫినెట్‌గా ఆలోచిస్తారు ఫర్దర్‌గా. అండ్ ఇప్పుడు కాదు, ప్రెజెంట్ ఇప్పుడు కాదు. బట్ ఫర్దర్‌గా ఈ పర్సన్ కమ్యూనికేషన్‌తో రాబోతున్నారు. ఓకే. అండ్ ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ మీరు మీ పర్సన్ రాకముందే మీరు వెతుక్కుంటూ వెళ్ళారనుకోండి, ఆ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో, మేక్ ష్యూర్ మీరు ఇప్పుడేంటంటే మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి. ఫర్దర్‌గా మీ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయడానికి వస్తారు. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. I claim this reading. Thank you universe. Thank you angels అనేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి. అండ్ వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారా లేదా? అసలు ఈ కనెక్షన్ ఫ్యూచర్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తారు? మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఒకవేళ మీ ఇద్దరు అన్‌మ్యారీడ్ అయ్యి ఉంటే. సో, వాటెవర్ ఏ క్వెషన్స్ ఉన్నా థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? ఏమవుతుంది? సో, పర్సనల్‌గా మీకోసం స్పెషల్ రీడింగ్ మీరు తీసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. నేను రిప్లై ఇస్తాను. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. లైక్ చేయడం, కమెంట్స్ చేయడం మర్చిపోకండి. క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching అండి.